హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఇక నిన్న వీడియోలన్నీ చూశారు కదా, మేము ఏంటి ఇక్కడ మా పెళ్ళి అడావుడి స్టార్ట్ అయ్యిందనమాట. పెళ్ళి అడావుడి స్టార్ట్ కావడంతోనే ఫస్ట్ ఎంగేజ్మెంట్ అయిపోయినాక లగ్గపత్రిక పెట్టుకున్నాక నెక్స్ట్ టైం మేము చేసేది ఏంటంటే పెద్దలకు పెట్టుకుంటాం. అంటే పెద్దల ఆశీస్సులు ఉండాలని, ఆ దంపతులను చల్లగా చూడాలని మేము చేసే ఫస్ట్ కార్యక్రమం.
పెళ్లి కార్యక్రమాలు అన్నీ
లో అన్ని సఫీలు మంచిగా సాగాలి, ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉండాలని ఫస్ట్ పెట్టుకునేది పెద్దలకు పెట్టుకోవడం. అయితే ఈ రోజు మేము పెద్దలకు పెట్టుకుంటామంటే నిన్నైతే లగ్గపత్రిక పెట్టుకున్నాము, ఎంగేజ్మెంట్ లగ్గపత్రిక అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు డైరెక్ట్ పెద్దలకు పెట్టుకున్నాం. పెద్దలకు పెట్టుకోవడం ఎలా ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go now.
లేడు.
లేదు లేదు, అది కాదు, ఈరోజు పెద్దలకు పెట్టుకున్నాం. శాసన ఏది? ఇంటి పెద్ద మనిషి రాలేదు.
అగో ఇచ్చినాను.
పెడతా నీకు ఎర్రబొట్టు పెడతాడు, కొంచెం ఆగు. ఎర్రది కలిపినప్పుడు నీకు పెడతాడు.
ఇప్పుడు బొట్టు పెట్టుకుంటే అయితే ఎవరు లేరు కదా.
బజ్జీలు, పూరీలు,
శాసన ఉన్నాడు ఇప్పుడు, శాసన వస్తున్నాడు.
వస్తాను.
వంటలు అన్నీ.
ఆయన సాధారణపోయాడు.
తొందర ఫాస్ట్ ఫాస్ట్ బొట్లు పెట్టించుకోపండి.
బొట్లు బొట్లు బొట్లు.
పోరా తంతారా ఇప్పుడు నిన్ను.
సిగ్గులేదు. వాళ్ళు పెట్టుకొచ్చుకునేసరికి రెండు చెంబులు పోసుకొని వచ్చేసి
వాళ్ళు పెట్టించుకుంటున్నారు, డబ్బులు ఇట్లా వస్తాను రా.
ముసలాయన కానీ వాళ్ళకి పెట్టగల ఒకటి బోరు పెట్టి మీ నాయన అయితే బోరు అని వేసేది.
బొట్లు పెట్టుకుందరు రండిరా. ఏంది ఎర్రబొట్ట?
ఎర్రబొట్టు
ఎర్రబొట్టు పెట్టుకుంటే
నువ్వు ఎర్రబొట్టు పెట్టించుకో. వాడు పోయిన సగానికి.
దా, నీకు రా, నీకు పెడతారా, నీకు పెడతారా? బాగున్నా.
ఎర్రబొట్టు పెట్టించుకోండి నాన్న మీరు.
ఉండరా, దానికి పెడతా ఉండరా. నువ్వు తర్వాత పెట్టుకో. నువ్వే వాళ్ళకు నామం కావాలి, పెళ్ళి నామం.
ఇంకా ఒకడు ఉన్నాడు అయ్యా, వాడికి తెలియదు. వాడు చందానికి చిన్నోనికి పెట్టేస్తే ఇంకా వీళ్ళు ముగ్గురే కదా ఇక్కడ ఉన్నది.
తెల్లది అందరికి ముగ్గురికి ఒకసారి పెడతారు. నలుగురు ఉన్నారు ఇంకా.
అక్కి.
పట్రా.
ఇది టవల్ కావాలి.
ఎక్కడ సుజన్ గారు వీళ్ళు ఎక్కడ పోయారు?
బాత్రూంలో ఉన్నాడు ఆడు.
కూరగాయలంటే ఇంకా కథల పడుతున్నారు.
ఆయన వణుకుంటూ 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 ఇట్లా పెడితే ఆడ పెడుతుంది నేను మరి. ఏమో వెనకటికి ఎవడో చెప్పిండు చూడు, ముందే గుడి పూకొని నేను. నాకేమో ఆవు పడదా, ఒకరు తలకాయ పట్టుకుండ్రు, ఒకరేమో వణికిరి.
పచ్చి పులుసుకా తాలింపు వేసాం కదా.
తాలింపు ఏమని పక్కన ఎప్పుడు వేయను.
ఏం లేదు.
అంటే ఆడ గింత ఎడలల్లా పోయిస్తాం అన్నట్టు, గింత ఎడలల్లా పోయాం తాలింపు వేయం కదా మనం. ఇంత సపరేట్ తీసి ఆడ పోస్తాం ఎడల.
కొంచెం ఈ 4 రోజులు మాత్రం.
అయ్యా, నువ్వు చెప్పేది నువ్వు చెప్పవు. టూరిస్ట్ బస్ మాట్లాడు, వాడు రోజు అయినా కూడా ఉంటాడు కానీ ఆర్టీసీ బస్సు టైం అంటే టైమే.
వస్తారా ఇక?
ఎవడున్నా నడవడు.
ఒరే ఎక్కడికి రా.
డిపాజిట్ డబ్బులు.
ఎవరన్నా కొట్టారు.
ఏమైంది రాని అమ్మ, ఏడ కూర్చుంటే ఆడ జోళ్ళు పెడుతున్నారు, పెళ్లికి ఏం జోళ్ళు పెడుతున్నారు ఏమో కానీ.
నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
2 గంటలకు ఇప్పుడు పెద్దలు పెడతారా అన్నా? ఏం ఈ ప్లేట్ పెట్టిర్రా నాయన?
అది పనికిరాని ఉన్నది పెట్టిన పైన ఏదో ఒకటి అట్లా ముక్కులు అయితే లేవా?
జీవితం పట్టాలవా? ఏ నిపులాడా.
ఉన్నాను పట్టు, నువ్వు ముందే నిప్పులు పెట్టుకున్నావు.
నేను పెట్టినా తెచ్చి.
నేను పెట్టిన నిప్పులు.
కానీ
కొబ్బరికాయ.
అది ఒకటి ఒకటి సరిపోతుంది.
ఇది ఏంటిది అంట.
ఉండు కొంచెం.
నీ మనసులో ఏమనుకుంటున్నావు?
మంచిగా మొక్కు నువ్వేం అది చేయకుండా నాకేం తెలియకుండా చేస్తున్నా.
నాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా.
పెద్దనా కింద చేసేవు.
అన్ని మీరే చూసుకోండి అని మొక్కు.
పగిలిపోతాయి బండాలు.
కాదు, కాదు. ఎలాంటి ఆటంకాలు జరగకుండా సాఫీగా జరగాలని.
కింద కొబ్బరికాయ పెట్టు, కొబ్బరికాయ మీద అది కొడతాడు.
సంతోషంగా జరిగింది.
వాయమ్మో. పెద్ద ఉన్నావు.
నువ్వేమో నాకు నిలబడు, నేను స్టడీ చేస్తా, అన్నిటి చేసినాక ఊ అన్నప్పుడు చెయ్యాలి మరి నాయనేడు.
కాదు, రాయి పట్టుకున్నాడు. కొబ్బరికాయ మీద రాయి కొడతారా, రాయి మీద కొబ్బరికాయ కొడతారా? ఇప్పుడు ఏం చేస్తారు?
కింద పెట్టి కొట్టిస్తా, పైన కొడతా.
పైనే కొడతాడండి. ఈ రెండు వాటి ఒక్కటి పెట్టి పెడితే.
గిలాసు పట్టుకొని కొట్టాడు. గిలాసు పట్టుకొని.
చెయ్యి చెయ్యి.
మాయ మంచి దండం పెట్టుకో.
రెండు రాళ్లతో కూడా
ఏ కొట్టిన కొద్దిగా.
దండం పెట్టు, మనసులో ఏమన్నా అనుకుంటాను.
గ్లాస్ గ్లాస్.
మంచిగా మొక్కు.
మంచిగా దండం పెట్టు.
కొడతాడు.
అబ్బా, పలిగిందిరా.
వంగి కొట్టు బాబాయ్, మనమే కొట్టు.
రాదు.
చిన్నమ్మ, నేను కొట్టు.
లేదు, కొట్టిండు, కొట్టిండు.
నువ్వు కొట్టేసి. నువ్వు కొట్టేసి.
అయిపోయింది, కొట్టిండు.
కొట్టనైతే బొక్క
కొట్టిండు, పెట్టిండు, పెట్టిండు, బొక్క పెట్టిండు.
నీళ్ళు లేవు అందులో.
అదే అదే.
ఏ ఉన్నాయి నీళ్ళు.
వైట్, పింక్, పింక్. నువ్వు అన్నాను నేను బాబాయ్, నేను అంటే డెలివరీ వస్తున్నాను.
ఎందుకే కనిపిస్తలేదా? అవి అంత పైకి ఎక్కినావు.
ఇంకా ఇది చూడు, ఇది అగో, అదే ఈ కుళ్ళుది రా పైన.
అగో అదే, దాన్ని ఎత్తుకున్నా, నన్ను ఎత్తుకో.
సాంబ్రాణి.
అమ్మో.
మంచిగా ఐదేళ్లతో నిండుగా.
ఏదో దీని ద్వారా ఎందుకు పెట్టారు?
చేయబట్టి.
గాలి గాలి వస్తుంది, వద్దు.
దీపాలు.
దీపాలు ఎక్కుతున్నాయి.
ఇది నీళ్ళు.
కనిపిస్తలేదురా.
మొక్కని.
అవును, ఆరతి కర్పూరం ఇచ్చేది మళ్ళీ అందులో ఆరతి కర్పూరం.
ఇంగడ మొత్తం.
ఏం కూర? సొరకాయ పప్పు, పచ్చి పులుసు, పెరుగు, బెల్లమన్నము, పూరీలు, వడలు ఉన్నాయా? బజ్జీలేనా?
బజ్జీలు.
బజ్జీలు. అలాగే సర్దులు అయితే
డాక్టర్ చూపించుకుంటారులే పైన.
నువ్వేంద్రా మొగలు ముందే ఏంటి?
ఇట్లనే సంవత్సరం సంవత్సరం పిల్లల పెళ్లి చేసుకుంటా, పెద్దలు పెట్టుకుంటా, అందరికి ఏ ఆటంకం లేకుండా జరగాలి. పెద్దలు ఎప్పుడు శాంతి పరుస్తూనే ఉంటారు కదనే. ఆ? కృషిక చిన్నోడి పెళ్ళి అయితే ఈ సంవత్సరం మళ్ళీ ఇంకోసారి పెట్టచ్చు పెద్దలకు. అంటే సేమ్.
అవును, ఆడవాళ్ళు బొట్టు పెట్టుకురా. ఇక్కడ అది అది నువ్వు పెట్టుకోమా, బాగానే ఉంది. కుంకుమ ఇయ్యదునే, కుంకుమది ఏది? ఆవిడ పెట్టేటప్పుడు వస్తే పెడతారు వాళ్ళు. కృష్ణవేణి బొట్టు పెట్టుకుందిరా.
ఇద్దరు చేసుకోండి.
అది సాయమనికి అక్కడ నిలబడి ఒక దండం పెట్టుకోమని. అసలు సాయంతోనే దండం పెట్టియాలి.
ఏం కాదులే అమ్మ.
ఏం కాదులే. అదేందుకమ్మా, సిల్వర్ ప్లేట్ ఏదైనా ఉంటే పెన్నమో, సిల్వర్ ప్లేట్ పెన్నమో పెడితే కాలదు.
అది మట్టిది, మట్టిది.
ఉన్నది కానీ అదేంటి?
పదమూడే పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు.
సాయంత్రం అనకు చిన్నమ్మా, రాత్రి లేట్ అయినా
వచ్చే వరకు.
9 కావచ్చు.
ఏదిరా అందరు దివాళ తీసారు, ఒక్కొక్కరు ఆడెక్కాడు, ఈడ ఆయన పడ్డాడు.
ఉండే, ఇక్కడ ఇటారా. ఇక్కడ కూర్చొని అందరు పక్కకు రండి, వాళ్ళు రావద్దా? ఏమో 5 నిమిషాలు లేట్ అయితే ఏం పోయింది.
ఇంకా వచ్చిపోలే వాళ్ళు.
రాలే.
అగో ఇంకొక బ్యాచ్ ఏమో అక్కడ బ్యాచ్ ఒకరు, ఓ, ఇక్కడ ఒక బ్యాచ్.
ఫోన్ నెంబర్ ఇచ్చుకోమని.
ఏంది అక్కడ ఒక బ్యాచ్, ఇక్కడ ఒక బ్యాచ్, ఆడొక బ్యాచ్, బ్యాచ్లు బ్యాచ్లు. ఇంకేందమ్మా ఇక్కడ చర్చలు కాదు సార్.
చేతిలో కాల్చుకో తాత, అయిపోతుంది. చేతిలో పెట్టి ఇట్లా తిప్పు.
అట్లే ఉన్నట్లేదురా, నిజమేరా మా నాయన.
అట్లా పట్టుకుంటారు. ఏంది తీర్థం ఇంకా ఇస్తలేరు, అప్పుడే పట్టుకొని కూర్చున్నారు.
నాకు ఎత్తుందని మేము ఇట్లా వేసుకుంటూ ఇట్లా పెట్టుకుంటున్నాం.
చప్పట్లు.
రండి రండి.
ఈ మధ్య ఏమంటారు కదా, కాదురా, నాకు నోరు రాదు.
రమణ గోవిందా.
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా.
వడ్డీ కాసుల వాడ గోవిందా.
గోవిందా. గోవిందా.
అందరు అన్నం తినండి, గోవిందా గోవిందా అంట.
రెండు చేతులు పట్టుకో.
పూరీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
పుల్ల పెడితే అయిపోయాయి, దీపాలు పోతాయి.
అది మొత్తం నిండుకుందని
నిండుకుందని
ఇప్పుడు తీర్థం ఇప్పుడు పెట్టి ఇట్లా
తర్వాత బజ్జీలు.
పెట్టి ఇట్లా మూసి ఈ మూడు నామాలు ఇట్లా పెట్టుకుంటే ఈ గుంతలో వస్తారు నీకు. ఇట్లా పట్టుకోవాలి. ఓకే, ఇట్లా తాగేసేయాలి.
గుంతలో వస్తే ఇట్లా తాగాలి.
పోయి ఇచ్చినాక తాగేసేయాలి.
స్పూన్ ఇవ్వండి అమ్మ.
సరే సరే.
ఫస్ట్ పొద్దున్న నుంచి మరి తొందర తొందర చేస్తే 1 గంట లోపల మంచిగా కూర్చొని ఇది చేస్తారు కదా.
చేస్తానే
ఆ? ఏమో.
ఇప్పుడు ఏమవుతుంది కొబ్బరి తర్వాత తింటామండి.
ఒక పొద్దున్న ఆయనకి ఎక్కడ సుదర్శన?
ఏం తినలేదా సుదర్శన్?
ఏం తినాలి?
మామయ్య చాయ్ తాగిండు 2 సార్లు.
నేను కూడా 2 బచ్చాలు తిన్నామ్మా.
పూర్తి ఒక పొద్దు ఉండవు నువ్వు అయితే. సగానికి లేవు, పూర్తి ఒక పొద్దు.
ఒక పొద్దుంది. మాయ తిన్నావా మాయ నువ్వు?
ఏం తినలే ఆయన.
తినలే కదా. ఇగో మామయ్య కొంచెం 2 స్పూన్లు ఎక్కువ పోయి. అగో తులసాకు మొత్తం నీకు వేసిన, తినేసే.
తినాలి మంచి తులసాకు తింటే.
అది తెలుసు కదా నాకు.
పది సాకులు తినరమ్మ, ఇంకా అల్లాడుతుండ్రు.
తెస్తారు తెస్తారు తెస్తారు.
అన్ని వేసే వరకు గంట పడుతుంది.
కూర్చో, అందరిని రౌండ్ కూర్చోమని ఒక్కరు తీసుకొని అందరు.
ముందు కూర వేసినాక పూరీలు పెట్టాలి ఎవరైనా. కూర వడ్డించినాక పెట్టాలి అవన్నీ.
మీరెవరు అంత దగ్గర నుంచి పడర్లే. మా సుజన్ గారు.
అమ్మ తలం పెట్టి అలా అమ్మ వదినా, వదినా పెద్ద చిన్న అమ్మకంటే పంపించదు. లేట్ అయింది, ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది.
ఏది ఏది?
ఒక్కరే వడ్డీయాలనా?
సాయంకాలం పూజకు రెడీ అవుతున్నామా?
ఆయుధాల పూజ.
సాయంత్రం పూజకు అన్నాం, ఆయుధాల పూజ.
సుజన్ గాడు పోయి నువ్వు ఎర్రబొట్టు పెట్టినా.
ఎర్రగుబట్టు పెట్టలే ఇంకా.
కొంచెం పెట్టు, మేము కొన్ని మరి.
ఉన్నది ఉన్నది సరిపోదా పెద్ద గంట? ఈ గంట కడదాం, ఇది ఉంది కదా పెద్ద గంట.
తిరగాలి ఫ్యాన్. ఇంకా 2-3 తేరా.
చూస్తా, ఆవుల దగ్గర మెడల దగ్గర తాడు కట్టేసి తీసుకొస్తా. ఆవులది అది.
అవి ఏడ దొరుకుతుందో దానికి అనుకొని ఓ 10 తెప్పియాలి ఆర్డర్ చేసి. ఆ ఫ్యాన్ రెండు, ఆ ఫ్యాన్ రెండు, ఫ్యాన్ ఏంటంటే అని తిరగాలి ఫ్యాన్.
అదేందుకు ఫ్రీగానే దొరుకుతాయి బర్రెల మెడల దగ్గర పోయి తాడు దొరుకుతాయి.
అంతే హే.
అది అన్నా అవి మంచిగా తినవు, దీన్ని చేసి తీయాలి.
మనకి ముందర ఏదైనా పెట్టాలి, వెనక నుంచి కట్ చేసుకోవాలి.
గడ్డి పెట్టాలి.
అరే వీడు బర్రెల గడలు కట్ చేసుకొస్తాడు మెడల.
గడ్డి.
ఎందుకు పెద్ద మస్తు కనిపిస్తే తీసుకొస్తా లేకుండా.
ఏ చూసినావా?
చేతి నొప్పింది.
తలాకు తల కొడుకు చక్కగా అవుతారు వాళ్ళ.
తప్పు అట్లా కొట్టకు నాన్న, కదులుతుంది.
అంత పోతేరా అయ్యా దగ్గర వచ్చాడు.
తప్పు చూడు. చేయి నొప్పి ఉందంటాను.
వంగి దండ పెట్టు, ముడ్డు మీద అంటావా ఇట్లా రా?
నువ్వు జరుగు. రాసి దెబ్బ తగిలిందంటే. అన్న, నువ్వు రా మధ్యలో.
రేపు ఈ చిన్న సందడి ఉన్నదేమో కదా. రేపు గుడి పోతుంది ఇల్లు.
రేపు వాళ్ళు డ్యూటీ కూడా.
ఎక్కడ?
ఏమో, ఎక్కడ పోతావు? డ్యూటీ ఎక్కడ?
ఎల్లుండి.
ఎన్ని రోజులు పెట్టుకున్నావు?
ఎల్లుండి కూడా ఏం డ్యూటీ లేదు. మంగళవారం పోవాలి. 11.
పక్కన పెట్టుకోసాను. ఇగో 10 రోజుల వరకు డ్యూటీ చేసిన.
అప్పుడు నేను ఇద్దరం డ్యూటీకి పోతే
పత్రికలో నువ్వు వస్తావా?
పత్రికలు ఎవరు పంచుతారు?
పత్రిక సాయంత్రం ప్రతి వల్ల పెద్ద పంచాలి.
అయితే వచ్చే సంవత్సరం సెలవు ఇప్పుడే పెట్టుకో.
ఇయ్యరు కదా.
మెడికల్ లేకుంటే
నాన్న.
అది మూత తీయవా?
నిప్పులు తీసుకొచ్చినాక తీయాలి.
ఫాస్ట్ ఫాస్ట్గా వేయండి.
స్టవ్ మీద రెండు నిప్పులు అది దాన్ని పట్టుకొని, పట్టుకార పట్టుకొని, ఆ బొగ్గు కాల్చుకొని తెచ్చి దాన్ని తెచ్చేయండి అమ్మా. సరిపోతుంది పట్టు అందరు రావాలి కదా.
అందరూ దబదబ వేసేసేయండి. నిప్పులు ఆరిపోయినాయి అవి. ఎంతసేపు అని ఉంటాయి?
ఇంతసేపు ఏం చేస్తున్నాం మమ్మీ?
కళ్ళు గురించి వెళ్ళారు. కళ్ళు కళ్ళు.
దాంట్లో గెలుకురా గెలుకురా.
అమ్మమ్మ గెలికింది ఇప్పుడే.
వేయచ్చు ఆర్తికర్పురం పిల్లలు దీంట్లో నేను
వండలేకపోయాను.
అవి కళ్ళ.
కళ్ళు చదవడం నేనే వచ్చిన సాక పెట్టాలని. భర్త చచ్చిపోయినా ఉంది కదా,
పెద్ద బండి రావు.
బోర్ ఒక దగ్గర ఉంది, పైప్ తోటి వస్తుంది.
అవి అట్లే ఉందా ఇప్పుడు?
అత్తమ్మకి ఇక్కడ ఆడపిల్ల పిల్లలు చేస్తారు, వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు, వాళ్ళ వాళ్ళ సమాధానాలు చెప్పుకుంటే వాళ్ళు
అట్లా పంపొద్దు, అట్లా పంపొద్దు.
సాయి గారి కొడుకు పురుడు చేస్తున్నాడు.
అద్దం కూడా భలే సెట్ అయింది పెద్దగా.
అందరు పెద్దగా ఉన్నారు కదా.
శ్రీమద్రమారమణ గోవింద
గోవింద.
వడ్డీ కాసుల వాడ గోవింద
గోవింద.
ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద
గోవింద.
అంటలేవు. గోవిందా.
చాలు చెప్పినావు చాలు.
అరే నువ్వు స్పీకర్.
చేయి తీసి మరి
అయితే సుదర్శను మా అన్న కట్నం పెట్టాలి, కట్నం పెట్టాలి బాపరాయలకు.
వీళ్ళే పెట్టాలి, వీళ్ళే, మేమే పెట్టాలి, ఇయ్యటోళ్ళమే పెట్టాలి.
ఎవరైనా సరే కాదు, ఎవరికైతే మందు కావాలో వాళ్ళు మా అల్లుడికి 1000 రూపాయలు చేతులు పెట్టి వచ్చింది తీసుకోవచ్చు. ఎవరైనా కానీ మీ ఇష్టం ఇక. అది ఏమైనా చేసుకోని ఎక్కడ. అవసరం ఉన్న వాళ్ళైతే.
తీర్థం తీసుకోండి, ప్రసాదం తీసుకోండి.
ఉండి.
నేనేమంటున్నామా, ఏమన్నాను?
ఏది అమ్మిస్తున్నా కాదే, తీర్థం ఇవ్వకుండా ప్రసాదం ఇస్తున్నావు.
ఎవరో పట్టు, ఎవరో
ఇయ్యి, నువ్వే ఇయ్యి. ఏముంది ఏరడానికి అందులో?
నీలా ఏడు సువా.
పిలుచు, నువ్వు ఫోన్ చేయి.
తొందర రమ్మని, 9 అయింది.
ఏ, ఫోన్ చేయి నువ్వే.
నా ఫోన్ ఇవ్వవా?
పొద్దుగాల పెట్టినాం స్వీట్స్ అయితే. ఇంకా మేము మీకు రెగ్యులర్గా మీరు చూస్తున్నారు, మేము రెగ్యులర్గా ఎట్లా పెట్టినా పెద్దలకు అందరికీ కలిపి పెట్టినా ఒకటే రకంగా పెడతాము. ఇంట్లో అమ్మకు నాన్నకు ఒక్కొక్కరికి పెట్టుకునేది కూడా అట్లే పెడతాము. అయితే పెద్దలకు అందరికీ కలిపి పెట్టుకునేది కూడా సేమ్, కాకపోతే ఇంట్లో వాళ్ళకి పెట్టుకున్నప్పుడు స్వీట్తో పెట్టుకుంటాం.
పొద్దున స్వీట్ తోటి,
అదే అయితే ఇంట్లో వాళ్ళు ఇప్పుడు మా అమ్మ మా నాన్న ఉన్నారు, వాళ్ళ ఫోటోలో పెడతాము.
సాయంత్రం.
పెద్దలకి అనేసరికి అద్దము, మేమైతే అద్దము పెడతాం, కొంచెం చెంబు పెడతారంటే చెంబుకు నామాలు ఇట్లా పెట్టి పెడతారు, మనకు తెలియదు. మేమైతే అద్దానికి నామాలు పెట్టేస్తే అందరూ దాంట్లో వచ్చేస్తారనమాట. అంతా అందరికీ వస్తుంది అనమాట. అంటే మా అమ్మ మా నాన్నకు, మా నాన్నమ్మకు, మా జైనాన్నకు, వాళ్ళ జైనాన్న తల్లిదండ్రులకి అట్లా అందరూ వస్తారన్నట్టు. పెద్దలకు స్టార్ట్ అయ్యేదే ఈ రకంగా అనమాట. అంటే శుభకార్యం చేసేటప్పుడు వాళ్ళ దీవెనలు ఫస్ట్ ఉండాలని ఫస్ట్ కార్యక్రమం వాళ్ళ
పొద్దున స్వీట్ తోటి, సాయంత్రం నాన్ వెజ్ తోటి. ఇక తెలిసింది. ఇప్పుడు సాయంత్రం నాన్ వెజ్ తోటి స్టార్ట్ అవుతుంది.